Hi viewers, welcome to News18 Telugu. ఇవాళ వెదర్ అప్డేట్ ఎలా ఉందో చూద్దాం. గత కొన్ని రోజులుగా చూస్తే తెలంగాణ అటు ఏపీలో కూడా వాతావరణం అనేది చాలా కూల్గా ఉంది. అక్కడక్కడ కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే దీనికి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఎఫెక్ట్ కనిపిస్తుంది. దీనికి రీజన్ అయితే అదే ఉంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రజెంట్ ఒడిశా, బెంగాల్ దగ్గర సముద్ర తీరంలో అయితే కేంద్రీకృతమైంది. అదే అక్కడే 2 రోజులు కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దాని ఎఫెక్ట్ ఏపీ తెలంగాణ మీద ఎట్లా ఉంది, ఏపీ తెలంగాణలో కూడా ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడతాయి, ఎట్లా అంటే ఏ డేస్ వాతావరణం ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేద్దాం. అయితే IMD వేసిన అంచనాల ప్రకారం అయితే చూస్తే ఈ వారం నుంచి అంటే ఈ నెల 24 నుంచి 28 వరకు కూడా తెలంగాణ, కోస్తాంధ్ర, యానం ఈ మూడు ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి IMD అంచనా వేసింది. అదేవిధంగా కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా రాయలసీమలో అయితే 26, 27 తేదీల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయన్నారు. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా 26, 27 తేదీల్లో అయితే తెలంగాణ, కోస్తాంధ్ర, యానంలో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా ఒక అలర్ట్ అయితే జారీ చేశారు. ఒక 5 రోజుల పాటు ఏపీ తెలంగాణలో ఇక్కడ తెలంగాణలో కూడా గాలి వేగం కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వరకు ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేయడం జరిగింది. ఇక ఇవాళ తెలంగాణలో అయితే వాతావరణ విషయానికి వస్తే రోజంతా కూడా మేఘాలు అనేది మేఘావృతమై ఉంటుంది. ఉదయం 11 తర్వాత అయితే ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అలా కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సాయంత్రం 4 తర్వాత తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లోని తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అదేవిధంగా హైదరాబాద్లో అయితే సాయంత్రం తర్వాత నుంచి రాత్రిలోపు అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురుస్తుంది. అంటే భారీ వర్షం కాకుండా వర్షం అనేది కంటిన్యూగా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా అర్ధరాత్రి తర్వాత అయితే హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ అయిన ఖమ్మం, కే సముద్రం, కొత్తగూడెం ప్రాంతాల్లో తేలికపాటి నుంచి కూడా మోస్తరు వర్షాలు తెల్లవారు వరకు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా రోజంతా మేఘావృతమై ఉంటాయి, రోజంతా మేఘాలు ఉంటాయి ఆకాశంలో. అదేవిధంగా సాయంత్రం 3 తర్వాత కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర అక్కడక్కడి నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపారు. అదే వర్షం ఇంకా కంటిన్యూగా నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అయ్యి తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా అలాగే వర్షం కంటిన్యూ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇవి అంటే వర్షాలు అనేవి మరీ ఎక్కువగా ఉండదు, అలా కంటిన్యూగా వర్షం అనేది పడుతూ ఉంటుంది అంతే. రాయలసీమలో అయితే అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షం కాకుండా ఎండ వచ్చే అవకాశాలు అయినా ఉన్నట్టు కనిపిస్తుంది. అదేవిధంగా మేఘాలు ఉండ కూడా రోజంతా వాతావరణం అయితే మాత్రం పొడిగానే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక తూర్పు ఆసియాలో ఉన్న 3 తుఫాన్ల వల్ల అయితే గాలుల వేగం అయితే పెరిగింది. ప్రజెంట్ అరేబియా సముద్రంలో గంటకు 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. బంగాళాఖాతంలో గంటకు 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అదేవిధంగా ఏపీలో గంటకు 21 కిలోమీటర్ల, అంటే తెలంగాణలో గంటకు 15 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అయితే ఇలా గాలులు వీచేటప్పుడు కొంచెం బయట ప్రయాణాలు చేసిన వాళ్ళు, ముఖ్యంగా టూ వీలర్స్ పై వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇవాళ రేపు నెక్స్ట్ ఈ 28th వరకు అయితే అటు తెలంగాణ ఇటు ఏపీలో రెండు చోట్ల కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నట్టు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. ఇది ఇవాళ వరకు ఇప్పటి వరకు ఉన్న తాజా వెదర్ అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.